Hi everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు మగువ ఓ మగువ సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ప్లీజ్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే నేను చెప్పే స్టోరీ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కథ ఏంటని అర్థమవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సింధూర రచ్చబండ దగ్గర తీర్పు చెప్పిన కారణం చేత చంచలమ్మ చాలా సంతోషంతో పొంగిపోతూ ఉంటుంది. కర్ర విరగకుండా పాము చావకుండా సామెత ఉన్నట్టు నువ్వు చాలా చాకచక్యంగా తీర్పు చెప్పావు అంటూ మెచ్చుకుంటుంది. మీ తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఉన్నారు నువ్వు పెళ్లి చేసుకున్నా అంటే. అలాగే నా అంత ప్రేమించే వాళ్ళు ఈ భూమి మీదనే ఎక్కడ ఉండరు కాబట్టి నువ్వు నాతోనే ఉంటావు అన్నట్టు సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది సింధూరకి. సింధూర అక్కడి నుండి వెళ్ళగానే కేశవ అక్కడికి వస్తాడు. ఏ ఆడపిల్లైనా కాలపారని ఆరకముందే భర్త చనిపోతే మరో పెళ్లి చేసుకోవడం న్యాయం. అందుకే సింధూర న్యాయబద్ధంగా పెళ్లి చేసుకుంటానని చెప్పింది. వాళ్ళ అమ్మా నాన్నల కోరిక ప్రకారం తను చేసుకుంటానని చెప్పింది. ఇప్పుడు నీకు సంతోషమేనా అని అంటాడు కేశవ. అప్పుడు చంచలమ్మ చాలా సంతోషంగా ఉందండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నా అంత ప్రేమగా చూసుకున్న వారు ఈ భూమి మీద ఎక్కడ ఉండరు అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు కేశవయ్యకి స్వామీజీ చెప్పిన మాటలు గుర్తుకొస్తుంటాయి. ఎందుకంటే సింధూరకి కళ్యాణ గడియలు అతి దగ్గరలోనే ఉన్నాయని తను చెప్పిన మాటలు గుర్తుకొస్తుంటాయి. ఇదంతా జరగకముందే నా కన్న కొడుకు ఎక్కడున్నాడో తీసుకొచ్చి చంచలమ్మకి తన ప్రేమను పంచాలి, అప్పుడే సింధూరకి కూడా న్యాయం జరుగుతుంటుంది అని తను ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత చంటి మూటలు మోస్తూ పని వాళ్ళ గొప్పదనం గురించి పాటల్లో పాడుతూ ఆనందంగా ఉప్పొంగుతూ ఉంటాడు. తర్వాత ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది. సింధూర దగ్గరికి వచ్చేస్తాడు. సింధూర అప్పటికే చంచలమ్మ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. చంటి అక్కడికి వచ్చేసి, అమ్మయ్యగారు మీకేమైనా పాలు పళ్ళరసం లాంటివి తీసుకురమ్మంటారా అని అంటూ, అమ్మయ్యగారు మీరు చెప్పిన తీర్పు గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారండి. అటు మీ అమ్మా నాన్నలు ఇటు చంచలమ్మ ఎవరిని బాధపడకుండా తీర్పు చెప్పారంట కదా. మీరు చెప్పే తీర్పు వల్ల ఎవరు బాధపడకూడదని ఆ దేవుణ్ణి కోరుకున్నానండి. నేను కోరుకున్నట్టుగానే మీరు చేశారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది అమ్మాయి గారు. అయినా నాకు చిన్న డౌట్ ఉందండి, చంచలమ్మ ప్రేమించినంతగా మీకు ఎవరైనా దొరికారా అనుకోండి, మరి మీరు పెళ్లి చేసుకుంటారా? చంచలమ్మ ఒప్పుకుంటుందా? ఏదైతే ఏంటి, మీరు పెళ్లి చేసుకుంటారని చెప్పారు, చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని త్వరలోనే పువ్వులు, బొట్టు, గాజులు సుమంగలిగా చూడబోతున్నానండి. మీరు సుమంగలిగా ఉంటే లక్ష్మీదేవి ఫోటో చూడనక్కర్లేదండి, మిమ్మల్ని చూస్తే చాలండి అని సంతోషంగా అంటాడు చంటి. ఏంటి చంటి నన్ను ఇంతలా పొగిడేస్తున్నావు అని అంటుంది సింధూర. అప్పుడు చంటి, పొగుడుతా కాదమ్మాయి గారు, నేను నిజమే చెప్తున్నా, మీకు చాలా తెలివితేటలు ఉన్నాయి, మీ తెలివితేటలు కొన్ని ఈ టింగరోనికి ఇవ్వచ్చు కదా అని అంటాడు చంటి. అప్పుడు సింధూర, నువ్వు టింగరోని కాదు చంటి, చాలా మంచోడివి, తెలివైన వాడివి, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వారు కూడా నీ అంత స్వచ్ఛంగా నీ అంత సంస్కారవంతంగా మాట్లాడరు, నీ మాటల్లోనో మనసులోనో ప్రవర్తనలో కల్మషం అనేదే ఉండదు అని అంటుంది సింధూర.
తర్వాత ధర్మయ్య విజయమ్మ దగ్గరికి వస్తాడు. అప్పుడు విజయమ్మ, నేను చెప్పినట్టే జరిగింది. సింధూర అత్తమామల మీద ఉన్న ప్రేమ కంటే తన జీవితమే ముఖ్యమనుకుంది కాబట్టి అంత ధైర్యంగా అందరి ముందు పెళ్లి చేసుకుంటానని చెప్పింది. మీరు ధైర్యంగా ఉండండి అని అంటుంది విజయమ్మ. ధర్మయ్య బయటికి రాగానే విజయమ్మ సింధూరను అడ్డు పెట్టుకుని చెంచలమ్మ మీద కక్ష సాధించాలని అనుకుంటుందేమో నాకు అనిపిస్తుంది అని అనగానే, అవునండి నాకు అలాగే అనిపిస్తుంది అని అంటుంది తన భార్య. సింధూర తన మామయ్య దగ్గరకు వచ్చి, మామయ్య నిన్న ఏక్తార కొన్నాను కదా, మీరేమైనా చూసారా అని అంటే, నేనే తీశానమ్మా, దీన్ని వాయించాలని చూస్తుంటే నాకు అసలు అర్థం కావట్లేదు అని అంటాడు. అప్పుడు సింధూర ఏక్తారని తీసుకొని ట్రై చేస్తూ ఉంటుంది. అంతలోనే చంటి అక్కడికి వస్తాడు. ఏదేదో కామెడీ చేస్తూ సింధూర చేతిలో ఉన్న ఏక్తారని చూసి, అమ్మయ్య గారు ఇది మీకు వాయించడం వచ్చా అంటూ ఏక్తారని తన చేతిలోకి తీసుకుంటాడు. అయ్యగారు మీకు విషయం తెలుసా, దీన్ని వాయించడం నాకు బాగా తెలుసండి, ఇది నా ప్రేమకు పునాది వేసింది అంటూ తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ సంతోషంగా ఉంటాడు. సింధూర తన మామయ్యకు కాఫీ తీసుకొస్తానని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు చంటి తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ తన అమ్మాయిని గుర్తు చేసుకుంటూ సంగీతం వాయిస్తుంటాడు. ఆ సంగీతం వినగానే సింధూర వెనక్కి మరీ చూస్తుంది. వెంటనే తను వాయిస్తుంటే వెంటనే బయటికి వచ్చేసి చంటి వెనకాలే అటు ఇటు వెళ్తూ ఉంటుంది. ఇదంతా కేశవయ్య గమనిస్తూనే ఉంటాడు. చంటి వెనకాలే సింధూర వెళ్ళడం ఏంటా అని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ చంటి ప్రేమ సింధూర ప్రేమ ఎప్పుడైనా నిజం కావాలని మనం కోరుకుందాం. చిన్ననాటి ఆ స్నేహమే ప్రేమగా మారాలని నేను కోరుకుంటున్నాను. మరి మీరు అలాగే కోరుకుంటే మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.